జూలై మాసంలో ఆషాఢమాసం ప్రారంభం కానుంది. జూలై 2, 2024 మంగళవారం రోజున యోగిని ekadashi రానుంది. ఈ రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస ఉంటారు. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, ఈసారి యోగిని ekadashi వేళ త్రిపుష్కర యోగం, సర్వార్థ సిద్ధి యోగం వంటి మహాయోగాలు ఏర్పడనున్నాయి. జూలై 5, 2024 శుక్రవారం నాడు ఆషాఢ అమావాస్య జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే పవిత్రమైన నదులలో స్నానం చేసి తమ పూర్వీకులకు తర్పణం, పిండదానం, శ్రాద్ధ కర్మలు తదితర వాటిని ఆచరిస్తారు. పవిత్ర నదులకు వెళ్లలేని వారు ఇంట్లోనే గంగాజలం కలిపి స్నానం చేయొచ్చు. జూలై 6, 2024 శనివారం నుంచి ఉత్తర భారతంలో గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసం కూడా ప్రారంభం కావడంతో హైదరాబాద్లో బోనాల సందడి ప్రారంభమవుతుంది. ఆషాఢంలో వచ్చే తొలి గురువారం లేదా తొలి ఆదివారం నాడు బోనాల సంబరాలు ప్రారంభమవుతాయి. ముందుగా గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం సమర్పించి తర్వాత లాల్ దర్వా, మహంకాళి, ఉజ్జయిని మహంకాళి ఆలయాలతో పాటు అనేక ఆలయాల్లో నెల రోజుల పాటు ఉత్సవాలు జరుపుకుంటారు. చివరగా తిరిగి గోల్కొండ కోటలోనే పూజ చేసి వ్యాధుల నుంచి మమ్మల్ని రక్షించమని అమ్మవారిని వేడుకొంటారు. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో శుక్లపక్షం విధియ తిథి నుంచి జగన్నాథ రథయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై 7, 2024 ఆదివారం రథయాత్ర ప్రారంభం కానుంది. ఈ రథయాత్రలో జగన్నాథుడు తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి తన మేనత్త ఇంటికి వెళ్తాడు. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో హరిశయని ekadashi తిథి వేళ శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది జూలై 17, 2024న హరిశయని ekadashi వచ్చింది. ఇదే సమయంలో చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభం కానుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. జూలై 20, 2024 శనివారం రోజున కోకిల వ్రతం జరుపుకోనున్నారు. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో శుక్లపక్షం చతుర్దశి రోజున కోకిల వ్రత దీక్షను ఆచరిస్తారు. ఈ పవిత్రమైన రోజున పార్వతీదేవిని కోకిల రూపంలో పూజిస్తారు.